Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో AP constable Srikakulam district సంబంధించి ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్, ఓకేనండి, సివిల్ పోస్టులకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ 2024కి సంబంధించి నా యొక్క ఎక్స్పెక్టేషన్ మాత్రమే, don't take negativity. Okay friends, Srikakulam జిల్లాకు సంబంధించి ఇది ఈ యొక్క కట్ ఆఫ్ అనేది. అది మేల్కు అండ్ ఫీమేల్కు ఇద్దరికండి, మేలు ఫీమేల్ ఇద్దరికి కలిపి ఈ యొక్క కట్ ఆఫ్. ముందుగా మనం 2016, 2018లో కట్ ఆఫ్ పోస్టుల వివరాలు చూసుకొని వెంటనే మనం 2024 కట్ ఆఫ్ సంబంధించి మనం చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా 2016లో పోస్టుల సంఖ్య వచ్చేసి 130 ఉన్నాయి. ఓకేనండి. మరి ఏ విధంగా ఉంది ఒక కేటగిరీలో చూసుకుంటే ఓసీలో వచ్చేసి 140 ఉంది కట్ ఆఫ్ అప్పుడు, ఉమెన్లో 113 ఉంది. అదేవిధంగా బీసీఏలో చూసుకుంటే 138 ఉంది, ఉమెన్లో 109 ఉంది, బీసీబీలో 131 ఉంది, బీసీ ఉమెన్లో 105 ఉందండి. బీసీసీకి సంబంధించి ఎటువంటి నాకు తెలిసినంతవరకు అక్కడ ఆ యొక్క క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు అప్లై చేసి ఉండకపోవచ్చు. నాకు తెలిసి రెండు నోటిఫికేషన్లు అయితే లేదు ఫ్రెండ్స్. కాబట్టి నేను 24లో కూడా దానికి సంబంధించి కూడా నేనైతే ఏం చెప్పదలుచుకోలేదండి. ఓకేనండి. బీసీడీలో వచ్చేసి 139 ఉంది, బీసీడీ ఉమెన్కి వచ్చేసి 112 ఉందండి. అదేవిధంగా బీసీఈకి వచ్చేసి 75 ఉంది, బీసీ ఉమెన్కి వచ్చేసి అక్కడ ఆ యొక్క కట్ ఆఫ్ అనేది అక్కడ లేదండి. ఉమెన్కి సంబంధించి 2016లో లేదు, 18లో లేదు. ఎస్సీకి సంబంధించి 117 ఉంది, ఎస్సీ ఉమెన్కి వచ్చేసి 92 ఉందండి. ఎస్టీకి వచ్చేసి 100 ఉంది, ఎస్టీ ఉమెన్కి వచ్చేసి 85 ఉంది. ఇది వచ్చేసి 2016లో కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. మరి 2018లో 80 పోస్టులు ఉన్నాయి, అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా. ఓకేనండి. 132 ఓసీలో ఉంది, ఓసీ ఉమెన్కి వచ్చేసి 118 ఉందండి. ఓకేనండి. అదేవిధంగా బీసీఏ మెన్కి వచ్చేసి 128 ఉంది, బీసీఏ ఉమెన్కి వచ్చేసి 113 ఉందండి. బీసీబీకి వచ్చేసి 129 ఉంది, ఉమెన్కి వచ్చేసి 104 ఉందండి. అది బీసీ 6 సంబంధించండి. నెక్స్ట్ వచ్చేసి బీసీడీలో వచ్చేసి 132 ఉంది, ఉమెన్కి 118 ఉందండి. బీసీఈలో వచ్చేసి 71 ఉందండి. ఎస్సీ మెన్కి వచ్చేసి 120 ఉంది, ఎస్సీ యొక్క ఉమెన్కి వచ్చేసి 105 ఉందండి. ఎస్టీ మెన్కి వచ్చేసి 110 ఉంది, ఎస్టీ ఉమెన్కి వచ్చేసి 97 ఉందండి. ఇది వచ్చేసి 2018లో యొక్క కేటగిరీ వైజ్గా ఈ యొక్క కట్ ఆఫ్ వివరాలు. ఈ రెండు 16, 18 వివరాలు. పోస్టుల సంఖ్య 130, ఇక్కడేమో 180 ఉందండి. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి 2024 అంటే 2024లో యొక్క పోస్టుల సంఖ్య చూసుకుంటే 100 పోస్టులు ఉన్నాయి. మరి కట్ ఆఫ్ వివరాలు ఒకసారి మనం క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఓసీకి వచ్చేసి 134 నుండి 136 ఈ మధ్యలో ఉంటే సేఫ్ స్కోరు, ఎక్స్పెక్టెడ్గా మనం 100% ఎక్స్పెక్ట్ చేయొచ్చు జాబ్ అనేది. ఓకేనండి. ఓసీ యొక్క స్కోర్ అండి ఇది. ఓకేనండి. మరి ఓసీ ఉమెన్లోకి వచ్చేసి 114 ఉంది, 116 అండి. ఈ మధ్యలో ఉంటే సేఫ్ స్కోర్ అండి. ఓకే అండి. ఇంతకంటే దాటిపోయే అవకాశం లేదు. ఓకేనండి. ఇంతకంటే మైనస్ అవ్వచ్చు కానీ, మళ్ళీ చెప్తున్నానండి, ఇంతకంటే మైనస్ అవ్వచ్చు కానీ ప్లస్ అయ్యే అవకాశాలు అయితే లేదు. Okay, clear friends.
ఇదే యొక్క సేఫ్ స్కోర్ మీరు పెట్టుకొని చదవండి బాగా. ఎంత అంటే ఇంకా 2 మార్కులు ఎక్కువ పెట్టుకుంటే మంచిది, కానీ ఇంతకంటే దాటిపోదు. బీసీఏలో వచ్చేసి 131 నుండి 132, ఉమెన్కి వచ్చేసి 110 నుండి 112, బీసీబీకి వచ్చేసి 130 నుండి 132 ఈ మధ్యలో ఉంటే చాలు. ఉమెన్కి వచ్చేసి 105 నుండి 107, బీసీడీకి వచ్చేసి 134 నుండి 135, బీసీడీ ఉమెన్కి వచ్చేసి 114 నుండి 115 అండి. బీసీఈ మెన్కి వచ్చేసి 73 నుండి 75 ఉంటే సేఫ్ స్కోర్ అండి. ఎస్సీ మెన్కి వచ్చేసి 118 నుండి 120, ఉమెన్కి వచ్చేసి 94 నుండి 98, ఎస్టీ మెన్కి వచ్చేసి 105 నుండి 107 ఉంటే సేఫ్ స్కోర్ అండి. అదేవిధంగా ఉమెన్కి వచ్చేసి 89 నుండి 92 ఈ మధ్యలో ఉంటే సేఫ్ స్కోర్ అండి. ఇది ఫ్రెండ్స్ 2024 సంబంధించి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సంబంధించి నా యొక్క ఎక్స్పెక్టెడ్ సివిల్ కానిస్టేబుల్ యొక్క కట్ ఆఫ్ అనేది నేను ఈ విధంగా ఎనాలిసిస్ చేసి చేయడం జరిగింది. అంటే ప్రీవియస్ కట్ ఆఫ్ ఆధారంగా చేసుకొని ఆ యొక్క పోస్టుల సంఖ్యను వాటిని పరిశీలించగా నేను నా యొక్క ఆలోచన ప్రకారం, నేను ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారం నేను కట్ ఆఫ్ అనేది ఈ యొక్క మీకు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక జిల్లాకు సంబంధించి అతి త్వరలో అనంతపురం జిల్లాకు సంబంధించి నెక్స్ట్ వీడియోలు చేస్తాను friends. Okay friends, thank you so much.